మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు అయిన మన దేవుని నామంలో మీ అందరికీ కూడా ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని యొక్క మాటల ధ్యానం నాకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుడు తన యొక్క కృపలో మనలను జ్ఞాపకంలో ఉంచుకున్నారు. ఎంతవరకు సజీవంగా, క్షేమంగా, ఆరోగ్యంగా, అన్నింటికంటే మరి ముఖ్యంగా ఆత్మీయంగా ఉండటానికి కృప చూపిస్తూ ఉన్నారు. మనము పడిపోకుండా నిలిచి ఉండునట్లుగా సహాయం చేస్తూ ఉన్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నిర్గమకాండం గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి నాలుగు వచనాలు నిన్నటి దినమందు మనం ధ్యానం చేసి ఉన్నాం. ఈరోజు మనం ఐదవ వచనం నుంచి ధ్యానం చేయబోతున్నాం. దేవుని యొక్క సహాయం కొరకు ఆయనను వేడుకుందాం. Let us ask for the guidance of the Holy Spirit to meditate the passage before us this morning. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవా, మా రక్షక, మీ దాసులమైన మేము మీ మాటలను ఆలకించుటకు మీ పాద సన్నిధిలోనికి ఈ ఉదయకాలమందు వచ్చి ఉన్నాం ప్రభువా. మీ వాక్యమే మమ్మలను బ్రతికించేది ప్రభువా. సో ఈ ఉదయకాలమందు మీ వాక్యం చేత మమ్మలను బలపరచండి, బ్రతికించండి. క్రీస్తు యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుని యొక్క మహాకృప చొప్పున మీరందరూ కూడా క్షేమంగా ఉన్నందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని యొక్క మాటలను ధ్యానించుకుందాం. Let us turn our Bibles to the book of Exodus chapter nine verses five onwards. అయితే దీనికి ముందు జరిగినటువంటి విషయం, దేవుడు ఒక మంచి మాటను ఉపయోగిస్తూ ఉన్నాడు ఇందులో. అదేంటి అంటే హెబ్రీయుల దేవుడగు యెహోవా అని ఫోర్త్ వర్స్లో యాడ్ చేస్తున్నాడు. హెబ్రీయుల దేవుడగు యెహోవా అని అంటున్నాడు. A new title unto the Lord. So ఇంకొక వార్నింగ్తో ఫారో దగ్గరికి దేవుడు మోషేని పంపించాడు. నా ప్రజలను పోనివ్వమని చెప్పాడు. ఇది ఒక worship formula, freedom to worship formula. ఏంటంటే let my people go, నా ప్రజలను పోనిమ్ము అని అడగటానికి పంపించాడు. సో ఇంకొక మాట కూడా చెప్పాడు, if you refuse, కాబట్టి నీవు కనుక దీనిని వినకుండా ఇంకా కూడా మమ్మల్ని నిర్బంధించిన ఎడల నీవు వారిని పోనీయక పోనీయనొల్లక ఇంకను వారిని నిర్బంధించిన ఎడల నేనేం చేస్తాను అంటే పొలంలోనున్న నీ పశువుల మీదకి, నీ గుర్రముల మీదకి, గాడిదల మీదకి, ఒంటెల మీదకి, ఎద్దుల మీదకి, గొర్రెల మీదకి ఒక తెగులును పంపించాలని పంపిస్తాను అని చెప్తూ ఉన్నాడు. బాధాకరమైన తెగులు, మిక్కిలి బాధాకరమైన తెగులును పంపిస్తాను అని అంటున్నాడు. ఓల్డ్ టెస్టమెంట్ టైమ్స్లో మానవులు వారి యొక్క ఆస్తులను, వారి పొసెషన్స్ని ఈ లైఫ్ స్టాక్తోనే మెజర్ చేస్తూ ఉండేవారు. అందుకే యోబు గ్రంథంలో తన యొక్క ఒంటెలను గురించి, గాడిదలను గురించి, గొర్రెలను గురించి రాయబడి ఉంటుంది. So that is the wealth of the people. సంపద అంటే అది లైఫ్ స్టాక్ మీదుగానే ఉండేది. ఇప్పట్లాగా మనకు కరెన్సీ ఉండటం కానీ, దానిని దాచుకోవడానికి బ్యాంకుల్లో వేసుకోవడము ఇలాంటివన్నీ కూడా ఉంటుండేవి కాదు. అందుకే వారి యొక్క ఆస్తి ఏంటి అంటే అది livestock. So the Lord has touched the possessions of Egyptians. ఐగుప్తీయుల యొక్క ఆస్తిని ఆయన టచ్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు వరకు జరిగినటువంటి విషయం ఏంటంటే కప్పలు వచ్చాయి, పేలు వచ్చాయి, తర్వాత ఈగలు వచ్చాయి. ఈ కప్పలు, పేలు, ఈగలు ఇవన్నీ కూడా చిన్నపిల్లల ఆటలాగా అనిపించవచ్చు. అంటే చిన్నపిల్లలు ఈగలను పట్టుకుంటూ ఉంటారు, చంపుతూ ఉంటారు చాలా ఈజీగా. కప్పల్ని కూడా చంపుట చంపుతూ ఉంటారు. ఇది థాట్లెస్ చిల్డ్రన్ ఆడుకునేటువంటి ఒక స్పోర్ట్ లాగా అనిపించవచ్చు. పేలు తీస్తారు, తలలో నుంచి తీసి పేలను కుక్కి చంపేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా చిన్న చిన్న creatures. They only created inconvenience. వారికి కొంచెం ఇబ్బంది కలుగు చేశాయి. అయితే ఇక్కడ వచ్చేసరికి దేవుడు ఒక వెల్ టైమ్డ్ బ్లో, ఇది వారి ఆస్తి మీద దెబ్బ కొడుతూ ఉన్నాడు. ఐదవ వచనంలోనికి వద్దాం. మరియు యెహోవా కాలము నిర్ణయించి, దేవుడే కాలాన్ని నిర్ణయించేవాడు. The Lord is the one who sets the time. Definite టైంని ఆయన సెట్ చేశాడు. So the Lord established time, establish the Lord is gonna establish time hereafter. ఇప్పటి వరకు గతంలో అయితే మనం చూస్తే మోషే ఎనిమిది తొమ్మిదిలో ఫరోని అడుగుతున్నాడు, నీవు నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయించవచ్చు, ఈ కప్పల శేషం ఏట్లోనే ఉండునట్లు అవి నీ మీదను నీ ఇండ్లలో ఉండకుండా చంపబడినట్లు నేను నీ కొరకు, నీ సేవకుల కొరకు, నీ ప్రజల కొరకు నేను ఎప్పుడు వేడుకోవాలో చెప్పు, నువ్వు చెప్పు సమయం అన్నాడు.
Of course he knows about the sovereignty of God. దేవుని యొక్క అధికారం ఆయనకు తెలుసు కనుక, లేదు అంటే మోషేకు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్, విశ్వాసమును బట్టి అలా అన్నాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి టైం సెట్ చేసేది దేవుడే అయి ఉన్నాడు. యెహోవాయే కాలం నిర్ణయిస్తూ ఉన్నాడు. Now the time is set by the Lord. రేపు యెహోవా ఈ దేశంలో ఈ కార్యం జరిగించును అనెను. ఇప్పుడు దీనిని రేపటి వరకు కూడా సమయం ఇస్తూ ఉన్నాడు. దేవుడు ఎల్లప్పుడూ కూడా కృపామయుడైన దేవుడు. ఆయన సమయం ఇస్తూనే ఉంటాడు. ఆ సమయం ఇచ్చినప్పుడు దానిని మనం ఒక ఎక్స్క్యూజ్ కింద తీసుకొని, దేవుడు మరలా నాకు సమయం ఇస్తాడు, మరలా నాకు సమయం ఇస్తాడు అని దానిని ఈజీగా తీసుకోకూడదు. సమయం ఇచ్చినప్పుడు దానిని వినియోగించుకోవడమే మన పని. ఫరోకు ఇంకొక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. రేపు అని చెప్తూ ఉన్నాడు. రేపు ఈ కార్యమును జరిగిస్తాడు అని చెప్తున్నాడు. ఈ దేశంలో ఈ కార్యం జరిగిస్తాడు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఫరో రేపటి గురించి వరి అవడం మొదలు పెట్టాలి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో రేపటిని గురించి చింతపడకుడి, అన్యులు దాని గురించి చింతపడతారు అని చెప్పాడు కదా. మనం దేవుని యొక్క బిడ్డలం. We don't have to worry about tomorrow because tomorrow is in the hands of the Lord. Every day, ఈరోజు ఆయన చేతిలో ఉంది, రేపు ఆయన చేతిలో ఉంది, భవిష్యత్తు కూడా ఆయన చేతిలోనే ఉంది. అయితే అన్యజనులు మాత్రం దానిని గురించి చింతించేవారిగా ఉంటారు. ఇప్పుడు అన్యుడైన ఫారో చింతించవలసినటువంటి సమయం రేపు రాబోతుంది. అది మరునాడు యెహోవా ఈ కార్యము చేయగా ఐగుప్తీయుల పశువులన్నీ చచ్చెను గాని ఇజ్రాయేలీయుల పశువులలో ఒకటియు చావలేదు. ఒక క్లియర్ డిస్టింక్షన్ని దేవుడు చూపిస్తున్నాడు అనే విషయాన్ని మనం గత ప్లేగ్ వచ్చినప్పుడు చూసాం చూచాము. ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, మరియు భూలోకంలో నేనే యెహోవాను అని నీవు తెలుసుకొనున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలు నివసించుచున్న గోషేను దేశమును వినాయించెదను, అక్కడ ఈగల గుంపులు ఉండవు. The flies will not be there in the land of Goshen. ఎందుకంటే దేవుడు ప్రత్యేకించుకున్నాడు కనుక ఆ ఇజ్రాయేలీలు నివసించే ప్రాంతంలో ఈగలు ఉండవు. మరలా అదే డిస్టింక్షన్ని ఇక్కడ దేవుడు చూపిస్తున్నాడు. సో ఇజ్రాయేలీయుల పశువులు మాత్రం చనిపోలేదు అని ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. So the livestock, almost all the animals, almost all the animals కానీ మనకు ఒక క్వశ్చన్ రావచ్చు. మనకు ఒక క్వశ్చన్ ఏంటి అని అంటే, మరి తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలోనూ పంతొమ్మిదవ వచనంలోనూ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు చూస్తే అక్కడ జంతువులను గురించి, బీస్ట్స్ గురించి రాయబడి ఉంది కదా, అవి ఎక్కడి నుంచి వచ్చాయి అనేది. అందుకే దేవుని వాక్యాన్ని మనం చాలా స్పష్టంగా మాటకు మాట, word for word, verse by verse చదివి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మూడవ వచనం ఒకసారి మళ్ళీ చూద్దాము. ఇదిగో యెహోవా బాహుబలం పొలములోనున్న నీ పశువుల మీదికిని, నీ గుర్రముల మీదికిని, నీ గాడిదల మీదికిని, ఒంటెల మీదికిని, గొర్రెల మీదికిని వచ్చును అన్నాడు. అంటే పొలంలో ఉన్న వాటిని మాత్రమే దేవుడు చంపేస్తాడు. I mean he will send the epidemic. ఇది ఒక ప్లేగ్ అంటే, పెస్టిలెన్స్ అంటే అది ఒక క్రూరమైన అంటు వ్యాధి. ఆ అంటు వ్యాధి వచ్చి యానిమల్స్కే, ఇప్పుడు చాలా వైరసెస్ యానిమల్స్ నుంచే వస్తుంటాయి కదా. కోవిడ్ నైన్టీన్ కూడా అది ఒక యానిమల్, ప్యాంగోలిన్ అని ఒక యానిమల్ నుంచి వచ్చింది అని చెప్తారు. బ్యాట్స్ నుంచి ఒక వైరస్ రావటం, మనకు కేరళలో నిఫా వైరస్ అని బ్యాట్స్ నుంచి రావటం, ఇలా యానిమల్స్ నుంచి చాలా వరకు ఈ ప్లేగ్స్ లేదంటే అంటు వ్యాధులు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఈ అంటు వ్యాధి పశువుల మీదకి వస్తుంది. అది పొలంలో ఉన్న పశువుల మీదకి వస్తుంది. అంటే కొన్ని పశువులు ఒకవేళ ఇంట్లో ఉంటే అవి స్పేర్ చేయబడ్డాయి కాబట్టి తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం, పంతొమ్మిదో వచనం, ఇరవై ఒకటి, ఇరవై ఐదు వచనాలలో చూసినప్పుడు మరలా జంతువులు కనిపిస్తున్నాయి. మరి ఇక్కడ ఇక్కడేముంది? ఐగుప్తీయుల పశువులన్నీ చచ్చెను అంటే, పశువులన్నీ అంటే ఈ బయట ఉన్న పొలంలో ఉన్న పశువులన్నీ ఆల్మోస్ట్ ఆల్ అని చెప్పాలి. Majority of the animals died అనేది అర్థం చేసుకోవాలి మనం. ఇక్కడ ఫరో యొక్క రిబెలియన్, తిరుగుబాటు, ఫరో యొక్క తిరుగుబాటు ప్రజల మీదకి వచ్చింది, ప్రజల యొక్క ఆస్తుల మీదకి వచ్చింది. ఒక రాజు గనక దేవుని మాట వినకపోతే తన ప్రజలు ఏ విధంగా బాధపడతారు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవడానికి ఆరవ వచనంలో వారి పశువులు చనిపోవడం, అనగా ఐగుప్తీయుల పశువులు చనిపోవడం, ఇజ్రాయేలీయుల పశువులు మాత్రం చావకుండా ఉన్నాయి అని. అయితే ఇప్పుడు ఫరో ఏం చేస్తున్నాడు? ఏడవ వచనంలో ఫరో ఆ సంగతి తెలుసుకొనుటకు తెలుసుకొన పంపినప్పుడు ఇజ్రాయేలు పశువులలో ఒకటియూ చావలేదు.
ఇప్పుడు దేవుడు చెప్పాడు కదా, ఐగుప్తీయుల పశువులను ఇజ్రాయేలీయుల పశువులను వేరు చేస్తాను అని. అంటే ఐగుప్తీయుల పశువులు మాత్రమే చనిపోతాయి, ఇజ్రాయేలీయుల పశువులు మాత్రం చనిపోవు అని చెప్పాడు. చెప్తే అది నిజమా కాదా అని చెప్పి తన తన యొక్క ఎంప్లాయీస్ని లేదంటే తన సర్వెంట్స్ని పంపించాడు. ఇన్వెస్టిగేట్ చేసి రండి, ఇజ్రాయేలీల పశువులు బ్రతికే ఉన్నాయా చచ్చాయా అనేది కనుక్కోమని చెప్పాడు. కానీ దేవుని పిల్లలైనటువంటి ఇజ్రాయేలీలను, దేవుని బిడ్డలైన ఇజ్రాయేలీలను మాత్రం బయటకు పంపడానికి ఇష్టపడట్లేదు. He sends out the servants to investigate in Goshen, but he refuses to send out the children of God. వారు ఆరాధించుకోవడానికి వెళ్తాను అంటే వెళ్ళొద్దు అని అంటూ ఉన్నాడు. అయినను అప్పటికిని అయినను అప్పటికిని ఫరో హృదయం కఠినమైనందున జనులను పంపకపోయెను. నిన్నటి దినమందు మనం అనుకున్నాము, మనం మాట్లాడుకున్నాం మెడిటేషన్లో, ఒక పాపం వలన వచ్చినటువంటి పెస్టిలెన్స్, ఒక తెగులో, ఒక అంటు వ్యాధో, ఒక బాధో, ఒక కష్టమో, ఒక అస్వస్థతో వస్తే దానిని బట్టి మనం దేవుని యొద్దకు వెళ్ళి ప్రార్థించి ఫర్గివ్నెస్ని పొందుకుంట ద్వారా ఉపశమనాన్ని పొందవచ్చు. కానీ ఈ it should stimulate prayer, it should stimulate us to go into the presence of the Lord with our cries and supplications. మనం దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మన యొక్క విన్నపాలను విన్నవించుకోవాలి. అయితే అయినను, ఈవెన్ then, అప్పటికి ఇంకను, స్టిల్ now, Pharaoh ఏం చేస్తున్నాడు? తన హృదయము కఠినమైనందున జనులను పంపకపోయెను, జనులను పంపకపోయాను, నేను పంపించను అని అంటున్నాడు. He resisted the authority of the Lord. దేవుని యొక్క అధికారమును ఒప్పుకోవడం లేదు, అధికారము నాకు విధేయత చూపించడం లేదు. ఇన్ని జరిగినా కూడా, ఇన్ని ప్లేగ్స్ వచ్చినా కూడా, ఫిఫ్త్ ప్లేగ్ వచ్చినా కూడా తనలో మార్పు రావడం లేదు. అందుకే సామెతల గ్రంథకర్త అంటాడు ఇరవై ఎనిమిది పద్నాలుగులో, నిత్యం భయం కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును అంటాడు. హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును అని అంటాడు. సో కీడులో పడిపోతారు కాబట్టి ఫరో అదే కీడులో పడిపోయాడు. అదే కీడులో పడిపోయడం పడిపోవడం వలన తన ప్రజలు బాధపడవలసి వచ్చినది. పద్దెనిమిది సార్లు, ఎయిటీన్ ఇన్స్ ఇన్స్టెన్సెస్ ఎక్సడస్లో ఈ ఫరో హృదయం కఠినమైన దానిని గురించి రాయబడి ఉంటుంది. Eighteen times. ఈ హార్డనింగ్ అనేది, కఠినపరచుకోవడం అనేది ఒక ప్రక్రియ లాంటిది. It is it is a process. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో అపోస్తుల్ పాల్ మూడు పదమూడులో అంటాడు, పాపం వలన కలుగు భ్రమ చేత కఠినపరచబడును అని అంటాడు. అలాగే రోమీయులకు రాస్తూ మొదటి అధ్యాయంలో పాల్ ఏమంటాడంటే, దేవుడు వారిని వారి యొక్క తుచ్చమైన అభిలాషలకు అప్పగించేశాడు అని చెప్పి అని రాస్తూ మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో అంటాడు, Romans chapter one verse twenty ఎయిట్లో వన్ ట్వంటీ ఎయిట్లో మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటీయనొల్లకపోయిరు గనక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించాడు. భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. సో ఈ విధంగా భ్రష్ట మనస్సునకు ఒక ఒక సహోదరుడు రాస్తూ ఉన్నాడు. ఈ నిర్గమకాండం ధ్యానం చూచి ఫరో హృదయాన్ని ఎవరు కఠినం చేశారు? దేవుడే కదా అని అంటున్నాడు. ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడు అని అంటే చెప్తూ ఉంటాడు, అనేకమైన సార్లు చెప్తూ ఉంటుంటాడు, అనేకమైన అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. అనేకమైన అవకాశాలు ఇస్తున్నప్పటికీ వినకపోతే ఏం చేస్తాడు? ఆయన చేయవలసిన పని చేయాలి కదా. అందుకే భ్రష్ట మనస్సుకు అప్పగించేస్తే హృదయం కఠినమైపోతుంది. అలాగే ఈ పాపం ఏం చేస్తుందంటే, this sin causes hearts to grow hard, especially continual sins and unrepentant sins. ఇప్పుడు ఫరో తరచుగా కంటిన్యూవల్గా, లేదు అంటే రిపీటెడ్గా ఇదే పని చేస్తూ ఉన్నాడు. దేవునికి విధేయత చూపించడం లేదు. వాళ్ళు వచ్చి చెప్తున్నారు, మోషే అహరోన్లు వింటున్నాడు, మరలా దానికి ఉపశమనం కలిగేలాగా వేడుకోమంటున్నాడు, వేడుకుంటున్నాడు వేడుకుంటున్నారు వాళ్ళు. తర్వాత మళ్ళీ కఠినం అయిపోతుంది. ఇది దేవుడు మరి ఏం చేస్తాడు? ఇటువంటి వారిని ఎన్నిసార్లు చెప్పినా కూడా వినకపోతే భ్రష్ట మనస్సుకు అప్పు చెప్పేస్తాడు, హృదయం కఠినం అయిపోయేలాగా చేస్తాడు. అందుకే దేవుడిచ్చిన అవకాశాలను మనం వినియోగించుకోవాల్సి ఉంటుంది. మనం ఈ అన్రిపెంటెంట్ సిన్స్ని ఒప్పుకోకపోతే, కంటిన్యూవల్ సిన్స్ని ఒప్పుకోకపోతే మన మనస్సాక్షి మీద అవి క్యూములేటివ్ ఎఫెక్ట్ చూపిస్తాయి. Cumulative effect.
చూపించి మనల్ని డీసెన్సిటైజ్ చేసి, అంటే మనలో సున్నితమైన హృదయం లేకుండా కఠినమైన హృదయం వచ్చేస్తుంది. It's it's a process అన్నది. అందుకే ఒక్కసారిగా హృదయం కఠినమైపోతుంది. దేవుడిచ్చిన అవకాశాలన్నీ కూడా అయిపోతే అప్పుడు ఈ ప్రాసెస్లో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మనం దేవుని యొక్క మాటను వినకుండా వెళ్ళిపోయినప్పుడు ఈ క్యూములేటివ్ ఎఫెక్ట్ ఏమవుతుందంటే మన మనస్సాక్షి మీద పడుతుంది. దానినే మనం వాత వేయబడిన మనస్సాక్షి అని పిలుస్తాం. Seared Conscience అని అంటాం. Seared conscience. అందుకే తిమోతికి రాస్తూ మొదటి పత్రికలో నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో మొదటి మూడు వచనాలు చదువుకుంటే, కడవరి దినముల యందు కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మయందును దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురు, వారు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై అని కంటిన్యూయేషన్ ఉంటుంది వారు చేసే పనులు. సో అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మలయందు దయ్యముల బోధయందు లక్ష్యముంచి విశ్వాసభ్రష్టులు అయిపోతారు, వాత వేయబడిన మనస్సాక్షి గలవారు అయిపోతారు. దీనినే మనం డీబేస్డ్ మైండ్ అని అంటాం. డీబేస్డ్ మైండ్, మన మనస్సు దేవుని యొక్క మాటలకు, మన హృదయం దేవుని యొక్క మాటలకు లక్ష్యం ఉంచకుండా చివరికి ఈ ప్రాసెస్లో కఠినమైపోతుంది. మరి what is the antidote for the for the condition like this, for a condition for the condition of heart like this? ఇటువంటి హృదయం నాకు మరి పరిష్కారం లేదు అంటే దానికి సొల్యూషన్ ఏంటి? దానికి ఆ వ్యాధి యొక్క ఆ వ్యాధి నుంచి విడిపించడానికి ఏం ఏం రెమెడీని మనం చూపిస్తాము అంటే, మనకు కీర్తనకారుడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో అంటూ ఉంటాడు కదా, నన్ను దేవా నన్ను పరిశోధించి చూద్దాం. వన్ హండ్రెడ్ థర్టీ నైన్ సామ్లో ఇరవై మూడవ వచనం ఇరవై నాలుగవ వచనం చెప్తుంది, సర్చ్ మీ ఓ గాడ్ అని అంటాడు. నన్ను పరిశోధించి నా హృదయము తెలుసుకొను, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గం నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము అని దేవుని అడగాల్సి ఉంటుంది. అలాగే నూట పంతొమ్మిదవ కీర్తనలో పదకొండు తొమ్మిది నుంచి పదకొండు వరకు చూస్తే, తొమ్మిది నుంచి పదకొండు వరకు, నీ యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
నీ ఆజ్ఞలు విడిచి నా హృదయ నా నా పూర్ణ హృదయంతో నిన్ను వెదకి ఉన్నాను. We must search him with all our heart. నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరుగనీయకుము. నీ నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. సో దేవుని యొక్క వాక్యం మన హృదయాలలో ఉంచుకుంటే మనం దేవుని ఎదుట పాపం చేయలేని చేయకుండా ఉండగలుగుతాము. చేయకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. సో ఫరో యొక్క హృదయం కఠినమైపోయింది. మరలా ఈ ఈ ఫిఫ్త్ ప్లేగ్ వచ్చినప్పటికీ కూడా తాను వాత వేయబడినటువంటి మనస్సాక్షి కలిగిన వానిగా ఉన్నాడు. అందుకని తన యొక్క హృదయమును కఠినపరుచుకున్నాడు. సో ఈ ఫిఫ్త్ ప్లేగ్ అయిపోయిన తర్వాత మరలా దేవుడు వార్నింగ్ లేకుండా, మనం త్రీ త్రీ ప్లేగ్స్ని ఒక కేటగిరీ కింద చేసాం కదా. First two plagues with warning వస్తాయి, థర్డ్ ప్లేగ్ ఏమో విదౌట్ వార్నింగ్ వస్తుంది. అలాగే నాలుగు ఐదు plagues, fourth and fifth plague వార్నింగ్తో వచ్చాయి. సిక్స్త్ ప్లేగ్ బాయిల్స్, బ్లిస్టర్స్, పొక్కులు లేదంటే గడ్డలు అనమాట, గడ్డలు, సోర్స్ వచ్చేసి అవి పగిలిపోతాయి, తర్వాత చాలా ఇబ్బంది పెడతాయి. ఈ పొక్కుల వలన వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతారు. సో ఇది విదౌట్ వార్నింగ్ వచ్చేటువంటి మరి ఒక ప్లేగ్, సిక్స్త్ ప్లేగ్. దానిని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేద్దాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవా, మాలో ఏదైనా repeated sin లేదు అంటే మేము దానిని గురించి ఒప్పుకోనటువంటిది, అన్రిపెంటెంట్ సిన్ ఏదైనా ఉన్నట్లయితే దానిని మేము ఒప్పుకొని విడిచిపెట్టినట్లుగా సహాయం చేయండి. మీ వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకున్నట్లయితే మీ ఎదుట మేము పాపం చేయకుండా ఉంటాము అని కీర్తనకారుడు నూట పంతొమ్మిది కీర్తనలో చెప్తూ ఉన్నాడు. నూట ముప్పై తొమ్మిదిలో మా హృదయమును పరీక్షించి తెలుసుకో ప్రభువా, నీకు ఆయాసకరమైన మార్గం ఏదైనా ఉన్నదేమో అని ప్రభువా మరి మమ్మల్ని నిత్య మార్గంలో నడిపించమని మేము ప్రార్థన చేసే వారంగా ఉండునట్లు సహాయం చేయండి. ఎప్పటికప్పుడు సాతానుడు ఎన్నో సులువుగా చిక్కులు పెట్టేస్తూ ఉన్నప్పుడు వాటిలో పడిపోకుండా ఉండునట్లు మీ వాక్యమును మా హృదయంలో భద్రం చేసుకొని మీకు మేము నాయన విధేయత కలిగిన వారంగా జీవించున్నట్లు కృప చూపించమని, వాత వేయబడిన మనస్సాక్షి ఉన్నటువంటి మా ప్రియులను మీరు ఉదయకాలమందు ముట్టి సెన్సిటివ్ హార్ట్స్ని అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ ప్రభు నామంలో వందనములు చెల్లించుకుంటూ ఈ మెడిటేషన్లో మనం నేర్చుకున్నటువంటి విషయాలన్నింటినీ కూడా జాగ్రత్తగా ఈ దినం ధ్యానం చేస్తూ మన యొక్క సమస్త ప్రవర్తన యందు ఆయనకు విధేయత చూపించినట్లు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.